నిన్నటి దినం ప్రొద్దుటూరు మండలం సోమలవారిపల్లె పంచాయతీలో నగర్ వీధిలో వైసీపీ నుంచి తెలుగుదేశం పార్టీలో చేరుతున్నట్టు చాలా ఆర్భాటం చేసినారు నేను ఉదయం వాళ్ళ గ్రూపులలో రెండు వందల మంది వైసీపీ కార్యకర్తలు తెలుగుదేశంలో చేరుతున్నారు అని చెప్పినారు సాయంత్రం అక్కడ వచ్చిన జనం తర్వాత ప్రెస్ లో యాభై కుటుంబాలు యాభై మంది చేరుతున్నారు అని చెప్పినారు ఉదయం రెండు వందల కుటుంబాలు సాయంత్రం అక్కడ యాభై కుటుంబాలు అన్నారు తెలుగుదేశం పార్టీ నాయకులను ఒకటి అడుగుతానా ఒక్క వైసీపీ కార్యకర్త పేరు చెప్పగలుగుతారా వైసీపీలో పనిచేస్తూ మా పార్టీలో ఎవరికి మీరు నిన్న కండువాలు కప్పినారు హంగు ఆర్భాటంతో వచ్చి ఆల్రెడీ తెలుగుదేశం పార్టీలో పని చేస్తా ఉండే బాలయ్య అనే వ్యక్తికి కండువాపినారు ఆయనతో పాటు దొర్సానపల్లె గ్రామ పంచాయతీలో ఉండే బిందెల వ్యాపారం చేసుకుండే బుడగజంగాల వాళ్ళు ఆల్రెడీ తెలుగుదేశం పార్టీలోనే ఉండారు వీళ్ళు ఆల్రెడీ తెలుగుదేశం పార్టీలో ఉండారు వీళ్ళు దొర్సానపల్లెలు తెలుగుదేశం పార్టీలో ఉండే ఫోటోలతో సహా చూపిస్తున్నా ఈశ్వరెడ్డి నగర్లో సోమలవారిపల్లె పంచాయతీలో వైసీపీ నుంచి తెలుగుదేశంలో చేస్తున్నారు అని చెప్పినారు నిన్నటి ఆ చేరికల విషయం చూస్తే నాకు చాలా బాధగా ఉంది ఎందుకంటే వరదరాజు రెడ్డి గారు పెద్ద ఆయన ఎంతో రాజకీయ అనుభవజ్ఞుడు ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గంలో సుదీర్ఘమైనటువంటి రాజకీయ చరిత్ర కలిగినటువంటి వ్యక్తి పెద్ద ఆయన అంతటి పెద్ద ఆయన్ని పిలిపించి మీరు పెద్ద ఆయన యొక్క గౌరవానికి విలువకు ఎంతో భంగం కలిగిస్తున్నారు కానీ పెద్ద ఆయనకి ఎన్ని తెలియవు ఇక్కడ పబ్లిసిటీ పెంచుకునే నాయకులు కొంతమంది ఉంటారు వాళ్ళకు పబ్లిసిటీ తప్ప వేరేది ఏమీ ఉండదు ఆ పబ్లిసిటీ కోసం వాళ్ళ పదవిని రెండున్నర కోటికి అమ్ముకున్నారు కదా ఆ రెండున్నర కోటి పదవికి అమ్ముకునే వ్యక్తులు పబ్లిసిటీ పిచ్చితో వరదరాజు రెడ్డి గారిని అడ్డం పెట్టుకొని సోనవారిపల్లె పంచాయతీలో ఏదో రాజకీయాలు చేయాలనో ఆశ్చర్యంగా ఉంది కాకపోతే మాకు పెద్ద ఆయన దృష్ట్యా బాధలేస్తుంది తెలుగుదేశం పార్టీలో ఉండే వాళ్ళకి మరీ మీరేదన్నా కొంత దిగువ స్థాయి నాయకులు ద్వితీయ తృతీయ శ్రేణి నాయకులు ఇట్లాంటి పనులు చేసినారంటే అర్థం ఉంది ఇంత సుదీర్ఘంగా రాజకీయం కలిగినటువంటి పెద్ద ఆయనతో ఇట్లాంటి పనులు చేపించడం తెలుగుదేశం వాళ్ళకే తెలుగుదేశం ఖండువాళ్ళు కప్పుకోవడం మీకు నీచం అనిపించట్లేదా పెద్దాయన మిస్మరైజ్ చేసి పెద్ద ఆయనకు తప్పుదో పట్టించే మీ మనసుకు ఇది నీచం అనిపించలేదా ఒక్కసారి ఆలోచన చేయండి అన్న మీరందరూ ఒక్కరైనా వైసీపీ కార్యకర్త ఉండే పేరు చెప్పండి చూద్దాం మా పార్టీలో పనిచేసి మీ పార్టీలోకి వచ్చినట్టు లేకొచ్చినట్టు శివశంకరారిరెడ్డి చెప్తాడు కొత్తపల్ల పంచాయతీకి వచ్చి ఏం చేస్తారు మీరు ఎక్కడో ఉండటోనివ్వేంటున్నాడు అన్న మర్చిపోయినాడు నేను ఒక బీసీ వస్తుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ ప్రొద్దుటూరు మండలానికి ప్రథమ పౌరునిగా మండలాధ్యక్ష పదవి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాచమల్లు నాయకత్వంలో నన్ను ప్రొద్దుటూరు ఎంపీపీగా చేసినారు అంటే మీ కొత్తపల్లె పంచాయతీ ప్రొద్దుటూరు మండలంలో భూభాగం కాదా కానపల్లె కొత్తపల్లె పంచాయతీలో లేదా ఇది ప్రొద్దుటూరు మండలంలో లేదా అంటే ఒక బీసీ కులస్తుడు మండలాధ్యక్షునిగా ఉంటే ఈ మండలంలో ఎక్కడైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం పనిచేయాల్సిన బాధ్యత మా పైన లేదా అంటే బీసీల మీద ఇంత చులకన భావంతో మాట్లాడడం ఎగతాళిగా మాట్లాడడం చాలా తప్పు అన్న అన్న ఒకటి నా బయోడేటా గురించి చెప్పినావు ఇప్పుడు చెప్తా ఈనన్నా నా బయోడేటా ఏందో నీ బయోడేటా ఏందో ఒకసారి నీ ఆత్మవిమర్శ చేసుకో ముప్పై ఆరు ముప్పై ఏడు సంవత్సరాల క్రితం పెన్నానగర్లో ఎనిమిదవ తరగతి నుంచి నివాసం ఉండ అక్కడ నేను ఎనిమిదవ తరగతి ఎనిమిదవ తరగతిలోనే పెన్నానగర్లో నుంచి నివాసం ఉండ ముప్పై ఆరు ముప్పై ఏడు ఏళ్ళ కిందటి నుంచి టెన్త్ క్లాస్ అయిపోతానే ఇంటర్లో చదువుకుంటూ ఆఫీస్ లో స్టాంప్ రైటర్గా ఎనిమిది తొమ్మిది సంవత్సరాలు పనిచేసిన నీకు ఎంతో మంది ఆఫీస్ ఆఫీస్లో స్టాంప్ రైటర్లు పరిచయం ఉండేటోళ్ళు ఉంటారు వాళ్ళని అడిగి కనుక్కో శేఖర్ యాదవ్ మండలాధ్యక్షుడు అనే వ్యక్తి ఇక్కడ ఎనిమిది తొమ్మిది సంవత్సరాలు ఆఫీస్ ఆఫీసులో స్టాంప్ రైటర్ గా పనిచేసినాడా లేదా అని ఒక్కసారి నువ్వు తెలుసుకో దాని తర్వాత రెండు వేల తొమ్మిదిలో నాకు ఒరి మిషన్లు ఉన్నాయి రెండు ఒరి మిషన్లు రెండు ఒరి మిషన్లు ఉన్నాయి రెండు వేల ఎనిమిది రెండు వేల తొమ్మిది నుంచి నేను ఒరికొత్త మిషన్లో నడుపుతూ ఉన్నా అట్లనే ఇరవై ఇరవై రెండు సంవత్సరాల నుంచి చిన్న చిన్న రియల్ ఎస్టేట్ వ్యాపారం రిజిస్టర్ ఆఫీస్కు పోతూ ఆ రిజిస్టర్ ఆఫీస్ ద్వారా వచ్చినటువంటి నాలెడ్జ్తో చిన్న చిన్న రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకొని నా జీవితం నా జీవితం గడుపుతూ ఉన్నా అట్లనే స్థానికంగా ఈశ్వర డిన్న నగర్ పెన్నానగర్లో ఒక స్కూల్ కూడా పెట్టి ఒక కరస్పాండెంట్గా అక్కడ స్కూల్ కూడా రన్ చేయడం జరిగింది తర్వాత రాజశేఖర రెడ్డి గారి ప్రేమతో రాజశేఖర రెడ్డి గారి మీద ఉన్నటువంటి ప్రేమతో నేను కాంగ్రెస్ పార్టీకి ఆకర్షితునై కంటిన్యూగా కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి గారి మరణానంతరం జగన్మోహన్ రెడ్డి గారి వెంట నడుస్తూ ఈ ప్రొద్దుటూరులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాచమల్లుకు ఎప్పుడైతే ఇచ్చిందో మరింత ఉత్తేజంగా ఈ రాజకీయాల్లో చురుగ్గా పాల్గొనడం జరుగుతూ ఉంది అంటే ఒక బీసీ కులస్తుడు ముప్పై సంవత్సరాల పాటు ఒక స్టాంప్ రైటర్గా ఒక రియల్ ఎస్టేట్ చిన్న చిన్న రియల్ ఎస్టేట్ చేసుకుంటుండే వ్యక్తిగా ఒక వరి మిషన్లు చేసుకుండే వ్యక్తిగా ఒక నీతి నిజాయితీగా కష్టంతో పైకొచ్చినటువంటి ఒక బీసీ కులస్తుని గురించి ఇంత అవహేళనగా మాట్లాడడం చాలా బాధగా ఉంది ఇంకా నేను ఎన్ని కోట్లు ఎన్ని కోట్లు ఎన్ని కోట్లు అంటున్నారు వరదరాజు రెడ్డి గారు పెద్ద ఆయన నాకు తాతతో సమానం తాత లాంటి వయసులో ఉన్నటువంటి వ్యక్తి ఆయన గతంలో ఒక మూడు రోజుల కిందట నా మీద విమర్శలు చేసినాడు కానీ అంత పెద్ద ఆయన మీద ఆయనకు ఎవరైనా పక్కనోళ్ళు తప్పుడు ఆయనకు సమాచారం ఇచ్చి నా మీద తప్పుడు ప్రెస్ మీట్లు పెట్టించినారు కానీ అంత పెద్ద వయసు కలిగిన ఆయన నా మీద మాట్లాడేటప్పుడు సరే ఆయనకు తెలిసో తెలియకనో అని చెప్పి నేనేం దాని గురించి అనలేదు ఎందుకంటే అంత వయసులో ఉండే ఆయన నేను మళ్ళా దాన్ని కౌంటర్ ఇచ్చి విమర్శించడం అంత పద్ధతి కాదేమో ఒక సంస్కారం కలిగినటువంటి వ్యక్తిగా అని చెప్పి నేను గమ్మునున్నాను నిన్న శివశనారెడ్డి అన్న చెప్తున్నాడు అప్పుడు నీ ఆస్తి ఎంత ఇప్పుడు నీ ఆస్తి ఎంత నీ కోట్లు ఎంత అని చెప్పి అన్నా ఇప్పుడు నేను చెప్పిన ముప్పై సంవత్సరాల నుంచి ఏమేమి పని చేసినా నేను ఎట్టట్ల పైకి వచ్చినా ఎట్టట్ల పైకి వచ్చిన అని చెప్పి నీకు స్నేహితుడే నాకు స్నేహితుడే జనార్దన్ రెడ్డి ఉన్నాడు మన ఇద్దరికి స్నేహితుడే ఆ జనార్దన్ రెడ్డి నన్ను అడుగు నాకంటే నీకు ఎప్పుడు ఇప్పుడు కూడా ఇరవై నాలుగు గంటలు నీతోనే ఉంటాడు ఇద్దరికి ప్రాణ స్నేహితుడే ఆయన అడుగు నా గురించి నేను అవినీతి పరుణే మంచి ఎట్లా రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తా ఎట్లా నాకు వరికొత్త మిషన్లు ఉన్నాయి ఎట్ట నేను స్టాంపులు రాచా ఎట్ట ఏ విధంగా నేను పైకి వచ్చినా అంచలంచలుగా అని చెప్పి మీరన్నట్టు నా దగ్గర కోట్లు లేవన్నా నాకుండే ఆస్తులు ఎక్కడ సంతకాలు పెట్టమంటే అక్కడ సంతకాలు పెడతా ఒక రెండున్నర కోటి నుంచి మూడు కోట్ల రూపాయలు నాకు ఇస్తే రెండున్నర కోటి నుంచి మూడు కోట్ల రూపాయలు మాత్రం నాకు ఇస్తే నాకు కొన్ని అప్పులు ఉన్నాయి ఆ అప్పులు కట్టి రియల్ ఎస్టేట్ వ్యాపారంలో అప్పు లేకుండా ఎవరు వ్యాపారాలు చేయరు ప్రతి వ్యక్తి అప్పులు చేస్తూ ఉంటాడు రియల్ ఎస్టేట్ వ్యాపారంలో అట్లా నాకు కొంత అప్పు ఉంది నా అప్పు కట్టి ఒక రెండున్నర కోటి నుంచి మూడు కోట్ల రూపాయలు నాకు ఇస్తే నేను ఎక్కడ సంతకాలు పెట్టమన్నా కూడా అక్కడ నేను సంతకాలు పెట్టేదానికి సిద్ధం ఇది నా బయోడేటా నా ఆర్థిక స్థితిగతులు కానీ ముప్పై సంవత్సరాలు కష్టపడి ప్రతి రూపాయి కూడా నీతి నిజాయితీగా సంపాదించిన నన్ను ఈ మాదిరి ఒక బీసీలు ఆర్థికంగా రాజకీయంగా సామాజికంగా ఎదగడమే నేరం అనే పద్ధతిలో మీ తెలుగుదేశం పార్టీ వాళ్ళు మరీ ముఖ్యంగా శివచంద్రారెడ్డి అన్న పెద్ద ఆయన వరదరాజు రెడ్డి గారు ఇత మాట్లాడడం చాలా బాధ అనిపించింది అయితే ఒకటి నువ్వు ఏనాడైనా ఎలక్షన్లలో పెట్టి ఎన్నికల్లో గెలవినావా అంటున్నాడు శివచంద్రారెడ్డి అన్న అన్న గుర్తులేదు పాపం ఏదో డిప్రెషన్లో ఉండాడు అన్న శివచంద్రారెడ్డి అన్న విను నేను చెప్పేది రెండు వేల పదమూడు ఎలక్షన్స్ ఇప్పుడు మీ బాస్ ఎవరు మీ పార్టీకి ఇ వరదరాజుల రెడ్డి గారు ఇంతకంటే పవర్ఫుల్గా ఉండే సమయంలో రెండు వేల పదమూడులో కిరణ్ కుమార్ రెడ్డి ప్రభుత్వంలో ఆయన ఈ ప్రొద్దుటూర్ను శాసిస్తున్నాడు వరదరాజు రెడ్డి గారు అక్కడ కొత్తపల్లె పంచాయతీలో నువ్వు పోటీ పెట్టినావు ఇక్కడ సోమవారి పల్లెల్లో నేను పోటీ పెట్టినా ఆ రోజు ప్రియతమ శాసనసభ్యులు ఇప్పుడుండే శాసనసభ్యులు రాచమల్లు శివప్రసాద్ రెడ్డి అన్న గారు రెండు వేల పదమూడులో ఎమ్మెల్యే కూడా కాదు నేను ఒక చిన్న కార్యకర్తను వరదరాజు రెడ్డి గారు ఎన్నో నా మీద విపరీతమైన విష ప్రచారాలు చేసి నన్ను ఓడగొట్టేదానికి సర్వశక్తులు కొట్టినాడు కానీ ఈ సోమలవార్పల్లె గ్రామ పంచాయతీ ప్రజలు నీతి నిజాయితీకి పట్టం కట్టి పెద్ద ఆయనకు మసి ఊసి ఈ ఉమ్మడి రెండు రాష్ట్రాలలో తెలుగు తెలుగు ఉమ్మడి రెండు రాష్ట్రాల్లో తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ఈ రెండు రాష్ట్రాల్లో కూడా అత్యధిక మెజార్టీతో నన్ను సర్పంచ్గా సోమవారపల్లె గ్రామ పంచాయతీలో రెండు వేల తొమ్మిది వందల ఓట్లతో నన్ను గెలిపించినారు నీ లేదా శివసేంద్రారెడ్డి అన్న ఆ రోజు మేము చిన్నపాటి కార్యకర్తలం శాసనసభ్యులు లేరు మా బంగారెడ్డి అన్న నాయకత్వంలో రాచమల్లు గారి ఆధ్వర్యంలో మేము చిన్న కార్యకర్తలమే వరదరాజు రెడ్డి గారు అంత పెద్ద నాయకుంతో కొట్టి ఈ రాష్ట్రంలోనే ఉమ్మడి రాష్ట్రంలోనే హయ్యెస్ట్ మెజార్టీతో గెలవగలిగినామన్నా శివసేంద్రారెడ్డి అన్న అదే నువ్వు రెండు వేల పదమూడులో కొత్తపల్లె పంచాయతీలో నువ్వు పరాజయమైనావు నువ్వు ఓడిపోయినావు అన్నట్టు తెలియక గుర్తు లేదు పాపం ఎప్పుడన్నా నువ్వు పోటీ పెట్టి గెలిచినావా అని చెప్పి చెప్తాడు ఇంకా నీ ఆర్థిక పరిస్థితికి వస్తామన్నా శివచంద్రారెడ్డి అన్న నీ గుండె మీద చేసుకొని చెప్పు రెండు వేల ఇరవై ఒకటి సర్పంచ్ ఎలక్షన్లలో నువ్వు పోటీ పెట్టినప్పుడు నా దగ్గర ఏం ఆస్తులు లేవని చెప్పి మీ అన్న కుమారుని కుమారుల మీ అన్న కుమారుల ఆస్తులు రిజిస్టర్ చేపించి డబ్బులు తీసుకొని రాజకీయం చేసినావు నువ్వు చేసిన సంవత్సరం రెండు సంవత్సరాలలోనే సర్పంచ్ అయిన సంవత్సరం రెండు సంవత్సరాలలోనే వంద కోట్లయినా ఖర్చు పెడతా నాకు ఎమ్మెల్యే టికెట్ రేసులో ఉండా నేను ప్రజాబలం ఉంది నేను ఎమ్మెల్యే రేసులో ఉండా నా దగ్గర డబ్బు లేదనుకున్నారేమో నేను కూడా డబ్బు సంపాదించిన వంద కోట్లైనా నేను ఖర్చు పెడతా నాకు కూడా ఎమ్మెల్యే టికెట్ రేసులో ఉండా ఎమ్మెల్యే టికెట్ కావాలని హైకమాండ్ను ఆశ్రయించినావా లేదా శివసేన రారెడ్డి అంటే రెండు సంవత్సరాలకే మీ కాడ ఏం ఆస్తులు లేవని చెప్పి మీ అన్న కుమారుని ఆస్తులు కూదబెట్టి నువ్వు సర్పంచ్ గెలి గెలిచినటోనివి రెండు సంవత్సరాలలోనే వంద కోట్లకు అవినీతి అక్రమాలు కొత్తపల్లె పంచాయతీలో ఎక్కడ చూసినా కబ్జాలు ఎక్కడ చూసినా వెంచర్లు ఇచ్చే రౌడీజాలు కమర్షియల్ కాంప్లెక్స్ కడితే రౌడీజాలు ప్లాన్ అప్రూవల్ పోతే రౌడీజాలు అమృత నగర్లో కబ్జాలు ఒకటే నీ చరిత్ర మీట చెప్తా పోతే నీ చరిత్ర విప్పితే వ్యక్తిత్వం గురించి క్యారెక్టర్ గురించి శివసుందరెడ్డి అని నన్ను మాట్లాడుతున్నాడు కొత్తపల్లె గ్రామ పంచాయతీ ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారి అవినాష్ రెడ్డి గారి రాచమల్లి శివప్రసాద్ రెడ్డి గారి బొమ్మతో నువ్వు సర్పంచ్ పదవి గెలిచి కొత్తపల్లె గ్రామ పంచాయతీ ఓటర్ల హక్కు నిన్ను నిన్ను సర్పంచుని చేస్తే అంతమంది మనోభావాలకు వ్యతిరేకంగా నీ సర్పంచ్ పదవిని చంద్రబాబు నాయుడు గారి దగ్గర తెలుగుదేశం పార్టీ వాళ్ళ దగ్గర రెండున్నర కోటి రూపాయలకు నీ సర్పంచ్ పదవిని తాకట్టు పెట్టావంటే అటువంటి వ్యక్తివి తాకట్టు పెట్టి నా క్యారెక్టర్ను నా చరిత్రను ఒకసారి విమర్శించడం ఎంతవరకు కరెక్ట్ నువ్వు ఆలోచన చేయన్నా దీంతో నేను చెప్పింది ఒక అక్షర సత్యం కూడా లేదు అట్లనే నువ్వు తెలుగుదేశం పార్టీ లేకపోయినప్పుడు నీ కుటుంబ సభ్యులు కూడా నీతో లేరు నీ కుటుంబ సభ్యులు సోమలవారిపల్లె పంచాయతీలో పదహైదు వందల నుంచి రెండు వేలు ఓట్ల మెజార్టీ వస్తాయంటున్నావు అన్న జూన్ నాలుగో తేదీ జూన్ నాలుగు టైం వస్తుంది సోమలవారిపల్లె పంచాయతీలో తెలుగుదేశం పార్టీకి మెజార్టీ వస్తాయా కొత్తపల్లె గ్రామ పంచాయతీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మెజార్టీ వస్తాయా జూన్ నాలుగు చూద్దాం తొందర వద్దు అట్లనే సోమలవారిపల్లె అభివృద్ధి గురించి కానపల్లెలో మొన్న మేము ఒకరు భోజనానికి పిలిస్తే మంచినీళ్ళు రాలేదని చెప్తున్నారు పైపక్క పక్క మంచినీళ్ళు మీ ఇంటి పక్కన మంచినీళ్ళు రాలేదని చెప్తున్నారు సోమవారపల్లె గ్రామ పంచాయతీలో ప్రజలను ఒకసారి విచారించు మొన్న పెద్ద ఆయన గారు వరదరాజు రెడ్డి గారు చంద్రబాబు నాయుడు యొక్క భవిష్యత్ గ్యారంటీ ప్రజలకు సూర్యుడి అనేదో చెప్పినాడు ఒక ప్రోగ్రామ్ ఆ ప్రోగ్రాంలో ఈశ్వరెడ్డి నగర్ పెన్నానగర్ తిరిగినాడు ఇదే పెద్ద ఆయన చాలా మందితో చెప్పినాడు ఏం సోమలవారల్లె పంచాయతీ రూపురేఖలే మార్చేసినాడు ఈ పిల్లగాడు ఎవరు శేఖరు అని చెప్పి ఎంతో మందితో చెప్పినాడంట నేను ఏం చేయలేకపోయినా ఈ నేను సోమలవారల్లె పంచాయతీకి నిన్న మొన్న రాజమల్లి శివప్రసాద్ రెడ్డి ఒకసారి అధికారం వచ్చిన వెంటనే చానా ఈ ఈశ్వర్టి నగరు పెన్నా నగరు రూపురేఖలే మారిపోయినాయి అప్పటికి ఇప్పటికి ఊరు కనుక్కోలేకుండా ఇంత అద్భుతంగా తయారైపోయింది ఎట్టట చేసినాడు బావిడు అని చెప్పి పెద్ద ఇద్దరు ముగ్గురితో మాట్లాడుతూ ఉండే విషయాలు కూడా ఒక్కసారి గుర్తు చేసుకోమని చెప్పి చెప్తా ఉండా పెద్దయినా పెద్ద వాళ్ళు కొండారెడ్డి అన్న కూడా ఇక్కడ డీకేటి పట్టాలు మా నాన్న లేకుంటే రెడ్డి గారు మేము ఇచ్చినాము ఈశ్వరి నగర్ పెన్నానగర్ అని చెప్తున్నాడు ఒకసారి పెద్ద ఆయన మీరు ఎన్నిసార్లు ఏం చెప్పినారో చూడండి మా పంచాయతీకి వచ్చి ఇదంతా కూడా ఈ ప్రాంతంలో ఈ డీకేటి పట్టాలు ఇవన్నీ కూడా మంజూరు కావడానికి దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విశేష కృషి వల్లనే ఇక్కడ మనం డికేటి పట్టాలు ఇవ్వగలుగుతున్నాం కాంగ్రెస్ ప్రభుత్వంలో ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ఈ కడప పార్లమెంటుకు పార్లమెంటుకు ఎంపీగా ఉండడం వల్ల ఈ పట్టాలన్నీ వస్తాయని చెప్పి మాతో ఎన్నో సార్లు మీటింగ్ చెప్పినావు ఈ రోజు నేను ఇచ్చిన అని చెప్తున్నాడు రాజశేఖర రెడ్డి గారి కృషి వల్ల కాంగ్రెస్ ప్రభుత్వంలో ఆయన ఎంపీగా ఉండడం వల్ల ఆయన అధికారాన్ని ఉపయోగించి రాజశేఖర రెడ్డి గారి వల్ల ఈశ్వర్ నగరు పెన్నా కు డీకేటి పట్టాలు వచ్చినాయి మరి అటువంటి రాజశేఖర రెడ్డి కుటుంబం ఇచ్చినప్పుడు ఆయన కొడుకు ఈ సోమలవారిపల్లె గ్రామ పంచాయతీ ప్రజలందరూ బాసటగా ఉంటారని సోమలవారిపల్లె గ్రామ పంచాయతీలో రాచమల్లు శివప్రసాద్ రెడ్డి అన్నకు కంచుకోటగా ఉందని ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గంలో మే పద్మూడవ తేదీ జరిగే ఎన్నికల్లో తిరిగి మూడవసారి హ్యాట్రిక్ జగన్ అన్న సంక్షేమాన్ని రాచమల్లు చేసిన అభివృద్ధిని రెండు కోడీకరించి ఏ ముప్పై వేలతోనో నలభై వేలతోనో మంచి మెజార్టీతో ప్రొద్దుటూరులో గెలుస్తారని మరీ ముఖ్యంగా శివచంద్రారెడ్డి అన్నకు ఇప్పుడు నేను చెప్పినట్టు అన్ని కూడా ఒక్కసారి నీ మైండ్ లో మళ్ళీ రిపీట్ చేసుకో ఏ ఒక్కటి అబద్ధమైనా ఎక్కడ నువ్వు చర్చకు డిబేట్ అనే కూడా నేను వచ్చేదానికి చర్చకు రెడీ సిద్ధం ఎక్కడైనా ప్రస్తుతాలను పిలుచుకొని ఒక డిబేట్ లో కూర్చున్నాం నేను చెప్పినది ఒక్కటైనా అబద్ధమైనా కూడా నేను ఎక్కడి నుంచో బోగులు తీసుకొని రాలే ఎనిమిదవ తరగతి నుంచి పెన్నానగర్ ఆవిర్భావం నుంచి అప్పుడప్పుడే పెన్నానగర్ ఉడతా ఉన్నది అప్పటి నుంచి ఇక్కడే ఉండ నేను వాస్తవాలు తెలుసుకొని మాట్లాడాలా నువ్వు సర్పంచ్ పోటీ చేయడానికి కూడా ఎన్నో సలహాలో ఎన్నో సూచనలో వందల సార్లు నన్ను అడిగింటావు శివసేంద్రారెడ్డి అన్నా గుర్తుపెట్టుకో ఒక్కసారి వాస్తవాలు తెలుసుకొని మాట్లాడాలని చెప్పి సవినయంగా తెలియజేస్తా ఉన్నా